హలో అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇది blouse cutting, normal front hook blouse shape పెట్టుకునేదనమాట. And blouse కూడా ఆది blouse ప్రకారం ఈ కటింగ్ అనేది ఉంటుంది. టేప్ అనేది అస్సలు యూస్ చేయము. అండ్ ఒక లైనింగ్ క్లాత్ తీసుకొని ఒక blouse పీస్ తీసుకొని అందులో మనకి మొత్తం అందులోనే సరిపడేలాగా ఆది blouse ప్రకారం స్టిచ్ చేసుకుంటాము. సో ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ కటింగే ఉంటుంది, stitching వీడియో సపరేట్గా పెడతాను.
బ్లౌజ్
బ్లౌజ్కి వచ్చేసి పొడవు, లూజు, అలాగే షేప్ పట్టీలు అండ్ అలాగే క్రాస్ పట్టీలు, hands, front main part front అది నెక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మొత్తం డీటెయిల్గా చెప్పాను. చాలా నిదానంగా ఉంటుంది వీడియో కూడా. ప్రతి ఒక్కదానికి దగ్గర టిప్ కూడా చెప్తాను మీకు ఎలాగా అనేది. నేను ఇన్ని ఒక మ్యాక్సిమం టెన్ ఇయర్స్ నుంచి నాకు stitching వచ్చు. ఈ టెన్ ఇయర్స్ నుంచి కూడా నేను వన్ బై వన్ అప్పుడప్పుడు నాకు వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న టిప్స్ అన్నీ కూడా ఇందులోనే మీతో ఒక్క వీడియోలోనే షేర్ చేసుకుంటాను. కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా అయ్యేలాగా చూస్తాను మ్యాక్సిమం ఈ వీడియోలో. మెజర్మెంట్స్ ప్రకారం అయితే అసలు అడగొద్దు, నాకు ఆది blouse ప్రకారమే ఫ్రంట్ హుక్ blouse కుట్టడం వచ్చు. ఎందుకంటే నేను ఎక్కడా ప్రొఫెషనల్గా నేర్చుకోలేదు, అది రీజను. సో ఆది ప్రకారమే ఇది వచ్చేసి లైనింగ్ జాకెట్, నార్మల్ జాకెట్ అయినా కూడా ఇలాగే కుట్టుకోవాలి, ఇలాగే కట్ చేసుకోవాలి.
పెడతాను.
అయితే మీటర్ లైనింగ్ తీసుకున్నాను, అది టూ ఫోల్డ్స్లో ఇలా వేసాను అనమాట. వేసిన దాన్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఆది blouse ఉంది కదా, దాన్ని తీసుకోవాలి. ఆ బ్లౌజ్కి వీపు వైపు అంటే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్లో మనకి వెనకాల టక్స్లు ఉంటాయి. ఆ టక్స్ దగ్గర ఫస్ట్ ఒక సైడ్ టక్స్ని పట్టుకోండి, కింద టక్స్ పట్టుకొని పైన షోల్డర్ దగ్గర మీరు స్ట్రైట్గా పట్టుకున్నారంటే కరెక్ట్గా పొడవు అనేది మీకు తెలుస్తుంది. సో అది తీసుకొని కొంచెం సాగబీకినట్టుగా పట్టుకోండి. అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ దగ్గర కొంచెం కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేయండి. అండ్ హాఫ్ ఇంచ్ వదిలే ముందు మీరు అది కింద అసలు మొత్తం స్ట్రైట్గా ఉందా లేదా క్లాత్ అనేది చూసుకోండి. అండ్ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి మార్క్ పెట్టుకున్న తర్వాత పైన కూడా జాకెట్ ఎంత పొడవైతే వస్తుందో అంతలో మార్క్ పెట్టుకోండి. ఆ మార్క్ పెట్టుకున్న దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. అండ్ దాని తర్వాత ఇంకో హాఫ్ ఇంచ్ పైన ఇంకో లైన్ గీసుకోవాలి. లేదు అంటే డైరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోండి, సరిపోతుంది. సో పొడవు వచ్చేసి అయిపోయింది. ఇప్పుడు లూజ్ చూసుకుందాము బ్లౌజ్కి. బ్లౌజ్ని ఖర్చు వైపు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత రెండింటిని బ్యాక్ సైడ్ మాత్రమే, ఫ్రంట్ సైడ్ కాదు, బ్యాక్ సైడ్ మనకి ఏదైతే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఉంటుందో దానికి ఖర్చు వైపు తిప్పుకొని ఆ ఖర్చు రెండు ఎడ్జులు పట్టుకొని దాని ఆది బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి హాఫ్కి వస్తుంది. దీన్ని మనం blouse మీద పొడవు పెట్టుకున్నాం కదా, మనం లైన్గా గీసాం కదా కింద వైపున, సో అది ఫస్ట్ నుంచి ఖర్చు వరకు మొత్తం ఎంతైతే ఉందో అంతవరకు ఫస్ట్ మార్క్ చేసుకోండి. దాని తర్వాత బ్లౌజ్కి ఖర్చు స్టార్టింగ్ అంటే కరెక్ట్ లూజ్కి మనం కుట్లు వేసి ఉంటారు కదా ఆ బ్లౌజ్కి, ఆ కుట్లు ఎక్కడికైతే ఎండ్ అయ్యి ఫస్ట్ స్టార్టింగ్ ఉందో అక్కడికి కూడా ఒక మార్క్ పెట్టుకోండి.
నేను చూపించాను చూడ, అలా ఫోల్డ్ చేశాను కదా, అక్కడికి కుట్లు అనేవి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. సో అక్కడికి కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. సో ఇది మనకి అసలు బ్లౌజ్ది, కానీ మనకి వెనకాల బ్లౌజ్కి టక్స్లు కూడా వేస్తాము. సో దానికోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టుకోండి, లేదంటే బ్లౌజ్కి ఖర్చు ఎంతైతే ఉందో అంత మా పెట్టుకోండి అనమాట. ఎందుకంటే అందులో మనం ఫస్ట్ తీసుకునేది ఒక టూ ఇంచెస్ టక్స్కు పెట్టుకుంటాము, అలాగే ఇంకో టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చుకుంటుంది. టక్స్కు మనం వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఏం పెట్ వేసుకోము, కొద్దిగా తగ్గించి వేసుకున్నా సరే ఎక్స్ట్రా ఉండేదంతా కూడా ఖర్చులోకి వస్తుంది, మనకి ఖర్చు ఎక్స్ట్రా వస్తుంది అంతే. కింద వైపున ఖర్చు ఎంతవరకు అయితే మనం ఖర్చుకి ఇక్కడ వరకు అని మార్క్ పెట్టుకున్నాం కదా, దాన్ని స్ట్రైట్గా పైకి లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత మొత్తం పైన కూడా ఒక లైన్ ఉంది కదా, దాన్ని బాక్స్ లాగా మొత్తం ఫిల్ ఫుల్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే బ్యాక్ నెక్ సైడు హాఫ్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా కరెక్ట్గా, అలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి నెక్ దగ్గర కింద వీప్ అని ఉంటుంది. ఆ వీపు పాయింట్ ఎంతైతే ఉందో అంతకి మనం గీసుకున్న లైన్ దగ్గర నుంచి పైకి పట్టుకోవాలి. ఎంతైతే వస్తుందో దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అండ్ మనం మార్క్ ఎక్కడైతే చేసుకుంటున్నామో అక్కడ ప్రతిసారి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ వీపు కోసం పెట్టుకున్న మార్క్ని ఇప్పుడు మనం పైన అసలు నెక్ డీప్ కోసం ఎంత తీసుకు వచ్చిద్ది అనమాట ఆ లైన్కి. అండ్ ఇప్పుడు పైన నెక్ విత్ ప్లస్ షోల్డరు అవన్నీ పెట్టుకుంటామన్నమాట. సో దీనికోసం ఏంటంటే ఫస్ట్ బ్యాక్ సైడు నెక్ మొత్తం చూసుకోవాలి అంటే ఆది blouse ప్రకారం మాత్రమే చెప్తున్నాను. మామూలుగా అయితే టూ టూ ఇంచెసే వస్తుంది, లావుగా ఉంటే టూ అండ్ హాఫ్ వస్తుంది అంతే. సో పైనే నేను చెప్పేది, కింద కాదు. కింద అయితే డీప్ పెట్టుకోవాలంటే ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా మెజర్మెంట్స్ ప్రకారం అయితే నాకు తెలీదు, ఆది blouse ప్రకారం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు నేను వెన వెనకాల వీపు మొత్తం అటువైపు ఇటువైపు హాఫ్కి ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ని నీట్గా లాగి పట్టుకొని వీపు వైపు ఉంది కదా, వీపు కరెక్ట్గా నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా blouse మీద కరెక్ట్గా పెట్టాను. ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి పైన షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అండ్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేప్ పెట్టుకొని చూడండి, టూ ఇంచెస్ వచ్చిందా, two and half in inches వచ్చి వచ్చిందా అంటే మీరు కరెక్ట్గా పెట్టుకున్నట్టే. అదొక్కటే నాకు తెలుసు టిప్ అయితే అంతవరకే. ఎక్కువ వస్తే మాత్రం మీరు మేబీ ఆ పర్సన్ లావును బట్టి డిపెండ్ అయి ఉంటుంది అది. నెక్ విత్కి మార్క్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ ఉంటుంది కదా, మన ఆది blouse తీసుకున్న షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ని కూడా కరెక్ట్గా పట్టుకొని ఖర్చు కూడా కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. సో మనకి షోల్డర్ అనేది మ్యాక్సిమం త్రీ ఇంచెస్ వరకు వస్తుంది. అందులో టూ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్ వస్తుంది, మిగతాది అటు ఇంటూ ఖర్చు వైపు పోతుంది. వీపు దగ్గర మనం మార్క్ చేసుకున్నది, అలాగే నెక్ విత్ దగ్గర మార్క్ చేసుకున్నది పైది, ఆ రెండింటిని స్ట్రైట్గా లైన్స్ గీసేసి లో సో కార్నర్లో ఒక మూల ఉంది కదా, ఆ మూలలో జస్ట్ ఒక క్రాస్గా అలా గీస్తాము.
అండ్ అనమాట.
సో మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దానికి మెజర్మెంట్స్ ఏమి ఉండవు. క్రాస్లో జస్ట్ క్రాస్ ఆ మూలని పలక మెడలాగా కాకుండా రౌండ్ మెడకి కావాలి కాబట్టి జస్ట్ ఆ మూలను క్రాస్ చేస్తాం అంతే, అంతవరకే అయిపోతుంది, నీట్గానే వస్తుంది బ్యాక్ నెక్. సో ఇప్పుడు ఆర్మ్ డీప్ కోసం ఇక్కడ మనం ఏం చేస్తామంటే మనకి సంక వైపున మనకి సంక వైపు blouse సంక వైపున కుట్లు ఉంటాయి కదా, దాన్ని పట్టుకొని స చెయ్యి హ్యాండ్ ప ఎక్కడికైతే ఎండ్ అవుతుందో కింద బాడీ పార్ట్కి వచ్చిన దాన్ని మార్క్ చేసుకుంటాము ఇలా సైడ్లో నేను చూపించిన విధంగా. సో అక్కడికి మనకి షోల్డర్ దగ్గర హ్యాండ్ సంక దాగా భాగానికి మనం ఒక మార్క్ పెట్టుకున్నాం కదా ఖర్చు వైపు. సో దాన్ని స్ట్రైట్గా అటువైపు అలాగే ఖర్చు వైపు చేసుకున్న మార్క్కి రెండింటినీ కూడా లోపలికి స్ట్రైట్ లైన్స్ గీస్తాము. అలా స్ట్రైట్స్ లై స్ట్రైట్ లైన్స్ రెండు గీసిన తర్వాత కార్నర్ ఉంటుంది కదా, ఆ కార్నర్లో మనం క్లోజ్ చేయాలన్నమాట. ఆ క్లోజింగ్ కూడా ఎలా ఉంటుందంటే జస్ట్ అక్కడ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ టేప్తో పట్టుకోండి, అక్కడే మార్క్ చేసుకొని దాని ప్రకారం క్లోజ్ చేసుకుంటాము. డ్రెస్సులకు పెట్టుకుంటాం కదా అలాగే క్లోజ్ చేస్తాము. అండ్ కొద్దిగా పెట్టుకోండి, ఎక్కువ పెట్టొద్దు, నాకైతే అంతవరకే తెలుసు. అండ్ బ్యాక్ సైడ్ అయితే డీప్ తీము, ఫ్రంట్ సైడ్ కట్ చేసుకునేటప్పుడు డీప్ తీస్తాను, అది కూడా చూపిస్తా. అండ్ మనం ఎక్కడికైతే blouse అంతా మార్క్ చేసుకున్నామో దాన్ని యాజ్ it is అలాగే కట్ చేసుకుంటాము మొత్తం కూడా. అండ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి కట్ కట్ చేసుకుంటాము, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ షేప్ పట్టి కూడా వస్తుంది కాబట్టి. అండ్ I'm so sorry, యాక్చువల్గా నేను ఇది ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న చివర ఎడ్జ్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. బట్ హ్యాండ్స్ ఏమైందంటే నేను ఫోను కొద్దిగా ప్రాబ్లం అయిపోయింది, నేను కట్ చేసు కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను, అదేమో ఆగిపోయింది. సో మెజర్మెంట్స్ ప్రకారం blouse పీస్ అనేది వేస్ట్ అయిందనమాట. సో నేను కటింగ్ చేసిన ప్రాసెస్ అనేది పడలేదు. సో blouse అనేది blouse పీస్కైనా డ్రెస్సులకైనా ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ ఒక్కదానికి హ్యాండ్స్ వరకు కొద్దిగా నన్ను ఎక్స్క్యూజ్ చేయండి ఈ వీడియోలో. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా ఎలా ఉండాలి అనేది చూసుకోండి. అండ్ హ్యాండ్ కూడా కరెక్ట్గా లోపల ఖర్చు వైపుకు తిప్పుకొని కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మార్క్ చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇంకా మీరే నేను కట్ చేసి పడేసేదాన్ని, ఎందుకో డౌట్ వచ్చి పైకి లేసాను. యాక్చువల్గా మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా మార్క్ చేసుకున్న తర్వాత ఫోన్ చూశాను, అది ఆగిపోయి ఉందన్నమాట. సో లక్కీగా చూసుకున్నాను. సో ఇప్పుడు మార్క్ చేసిన దాని మీదే నేను చెప్పలేను కాబట్టి రివర్స్ చేశాను blouse. ఇప్పుడు నేను మీతో చెప్తాను మనం ఎలా అంటే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట, క్రాస్ పీస్గా కట్ చేసుకోవాలి. మనకున్న స్ట్రైట్ blouse పీస్లో మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేయాలి. అండ్ వేసేటప్పుడు కూడా మనకి సంక వైపున క్రాస్ వేసేటప్పుడు blouse పీస్లో క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకొని ఎటువైపు అయితే కరెక్ట్గా వస్తుంది అనేది చూసుకొని మీరు కట్ చేసుకోవాలి. అండ్ చూడండి నేను ఎలా పెట్టానో, blouse అదే లైనింగ్ ఉంది కదా ఆల్రెడీ, దానికి స్ట్రైట్గా కాకుండా క్రాస్ వైపు పెడుతున్నాను. అండ్ నాలుగు వైపులా చూసుకున్నాను, మనకి ఎక్కడ క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూసుకుంటూ దాన్ని ఎటువైపు అయితే కరెక్ట్గా ఉంచుకుంటే మనకి లైక్ ఇప్పుడు చూడండి సంక వైపు మన నాకు ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ అవ్వలేదు. సో ఇటువైపుకు పెట్టేసుకుంటున్నా. అండ్ blouse పార్ట్ పార్ట్ నేను ఏదైతే బ్యాక్ పార్ట్ తీసుకున్నానో అది కూడా లైనింగ్కి క్రాస్గా పెట్టాను, గమనించండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టిన తర్వాత ఎలాగ చేసుకోవాలి అంటే బ్యాక్ సైడు మనకి వీపు ఉంది కదా, ఆ వీపు ఎంతైతే క్లాత్ ఉందో దాంట్లో హాఫ్కి ఫోల్డ్ చేయండి. సో ఇప్పుడు చూసారు కదా నేను ఫోల్డ్ చేశాను కదా, బ్యాక్ వీపు సైడ్ ఎంతైతే ఉందో ఆ వీపుని హాఫ్కి ఫోల్డ్ చేయండి, అలా పెట్టేసుకోండి. అండ్ పైన మనకి షోల్డర్ ఎంతైతే ఉందో అంత, అలాగే సంక భాగం ఎంతైతే ఉందో అంత, దాని as it is back part ప్రకారమే సంక వైపు అంటే షోల్డరు, సంక వైపు, అలాగే ఖర్చు వైపు మొత్తం అలాగే మార్క్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ ఇది మనకి షేప్ వస్తుంది కదా, ఆ షేప్ అనేది డీప్ ఎంత పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. షేప్ తర్వాత నెక్ పార్ట్ అలాగే ఉక్సులు పట్టి కూడా ఎంత ఎలా పట్టుకోవాలో నేను చెప్తాను. ఫ్రంట్ వైపు ఒక షేప్ ఎటు సైడ్ అయినా పర్వాలేదు, రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేది ఏం పర్వాలేదు, ఎటువైపు అయినా సరే షేప్ ఫ్రంట్ సైడ్ది తిరగదిప్పేసి బ్లౌజ్ని తిరగదిప్పి మనకి ఇక్కడ కింద షేప్ ఉంటుంది కదా, కింద షేప్ వేసి ఉంటారు కదా ఒక టక్స్, ఆ టక్స్ని పట్టుకోండి. వచ్చిన టక్స్ దగ్గర ఖర్చు ఉంటుంది, ఆ టక్స్ ఖర్చు పట్టుకోండి, కింద వైపు కరెక్ట్గా కింద పట్టుకోండి. అలాగే పైన షోల్డర్ దగ్గర ఆ టక్స్ని కొంచెం లాగామంటే గట్టిగా మనకి ఒక స్ట్రైట్ పాయింట్ దొరుకుతుంది. దాన్ని కూడా సేమ్ అలాగే అలా నేను చూపిస్తున్నాను కదా అలాగా స్ట్రైట్గా పట్టేసుకొని మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ను ఆల్రెడీ బ్యాక్ సైడ్ కట్ చేసాం కదా, ఆ బ్యాక్ సైడ్ షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకోండి. మిడిల్లో మనం ఇలా చూసుకొని కింద వైపున ఇప్పుడు నేను పట్టుకున్నాను చూడండి, అక్కడ కరెక్ట్గా లాగి పట్టుకుంటే ఎక్కడ వరకు అయితే ఆ టక్స్ ఎండ్ వస్తుందో అక్కడికి చాక్ పీస్ తోటి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత అది అలా ఉంచండి, చెప్తాను. దీని తర్వాత ఏం చేయాలంటే మనకి ఫ్రంట్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర పైన ఖర్చు ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, సో ఆ ఖర్చు దగ్గర నుంచి నెక్ వైపు బ్యాక్ సైడ్ నెక్ ఉంది కదా, ఆ నెక్ వైపే మన షోల్ ఈ ఫ్రంట్ నెక్ కూడా రావాలి. అండ్ దాని దగ్గర పట్టుకొని కరెక్ట్గా మీరు నె కొంచెం నెక్ను కరెక్ట్గా కొద్దిగా సద్రంగా క్లాత్ని అనుకుంటే మనకి as it is neck pattern ఎలాగైతే వస్తుందో అలాగే వస్తుంది. సో చూసారు కదా, నేను జస్ట్ అలా ప్లేస్ చేశాను అంతే. అక్కడ మనకి టక్స్ ఇది ఉక్సుల పాయింట్ ఉంటుంది కదా, ఉక్సులది కానీ కాజా కాజాది కానీ దాని దగ్గర నేను మెడకి ఎంతవరకు లైన్ గీసుకోవాలనేది గీసాను. అలాగే టక్స్ వైపు కూడా ఎంతవరకు క్లాత్ ఎండ్ అవ్వాలనేది కూడా గీసాను. సో మెడ దగ్గర మనకి ఎండ్ పాయింట్ దగ్గర గీసిన దానికి ఇలాగా ఇటువైపు స్ట్రైట్, అలాగే నెక్ వైపు కూడా స్ట్రైట్ అనేది గీసా. ఇలా గీసిన దానికి జస్ట్ ఆ మూల కార్నర్ ఉంది కదా, దాన్ని జస్ట్ క్లోజ్ చేయాలంతే. జస్ట్ క్లోజ్ చేయండి. దాని అక్కడ మెజర్మెంట్ వన్ ఇంచ్ పెట్టుకోవాలా అలా ఏమి ఉండదు, జస్ట్ మీరు క్లోజ్ చేయండి చాలు. మనకి మెడ ముందు వైపు కూడా రౌండ్గా వస్తుంది. దీని తర్వాత ఉక్సులు పట్టి కానీ కాజాల పట్టి కానీ పట్టుకొని దాంట్లో మనకి నాలుగు ఉక్సులు ప ఉంటాయి. అంటే అసలు ఫ్రంట్ వైపు మనకి ఐదు ఉక్సులే వేస్తారు యాక్చువల్గా. ఆ ఐదు ఉక్సుల్లో నాలుగు ఉక్సులు ఉంటాయి కదా, లైక్ కాజా కానీ ఉక్సులు కానీ నాలుగు ఉక్సులు ఉంటాయి కదా, ఎటువైపు నుంచి అయినా సరే నాలుగు ఉక్సులు వచ్చే వరకు ఎంతవరకు అయితే పట్టి ఉందో అక్కడికి ఫోర్ ఉక్సులు వచ్చిన దగ్గరికి మార్క్ చేసుకోండి, సరిపోతుంది. సో అటువైపు స్ట్రైట్ లైన్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఖర్చు వైపు నుంచి స్ట్రైట్గా లైన్స్ గీసుకుంటాం. మనం మార్క్ చేసుకున్నాం కదా, వాటిని కలుపుకుంటూ ఇలాగా చిన్నగా ఒక లైన్ అనేది గీసుకోవాలి. సో మనకి ఇటువైపు చూడండి, ఉక్సులు పట్టి సైడ్ కొద్దిగా క్రాస్ వచ్చింది కదా, సో ఆ క్రాస్ వల్ల మనకి షేప్ అనేది మనకి ఎంత ఎక్కువ ఉన్నా సరే, క్రా షేప్ ఎంత ఎక్కువ ఉన్నా సరే ఆ క్రాస్ వల్ల మనకి ఫ్రంట్ వైపు నిలబడిపోయిద్ది. అండ్ అక్కడ టక్స్ కూడా వేస్తాం కదా, సరిపోతుంది. ఆ క్రాస్ లైన్ గీసిన తర్వాత ఉక్సులు పట్టి దగ్గర కూడా నాలుగు నాలుగు ఉక్సుల దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని స్ట్రైట్గా గీసేసాము. సో మనకి ఫ్రంట్ వైపు షేప్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, సరిపోతుంది. ఇంకా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాని ప్రకారమే ఖర్చు ఏం పెట్టుకోవద్దు, అంతవరకే సరిపోతుంది. సో దాని ప్రకారమే మార్క్ చేసేసుకున్నాం కదా, అలాగే కట్ చేసేసుకోండి. ఇది మొత్తం పీస్ మొత్తం కట్ చేసిన తర్వాత ఫ్రంట్ వైపు బ్యా లైక్ ఇది ఉంది కదా, సంక భాగం ఉంది కదా, ఆ సంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు సంక వరకే కట్ తీస్తాము. లైక్ మనం ఎలా అంటే ఖర్చు వైపు లాస్ట్లో చివర్లో ఒక టూ ఇంచెస్ వదిలేసి నేను మా మార్క్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ అలాగా చేసుకొని కరెక్ట్గా సంకలోకి డీప్ అనేది తీయాలా, కట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్ ఏదైతే అన్ని బ్లౌజ్లో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇంకా blouse హ్యాండ్స్ తీసేసిన తర్వాత మిగిలింది ఉంటుంది కదా, ఆ మిగిలిన దాంట్లో మనకి ఫ్ర ఈ పార్ట్లో ఏమవుతుందంటే ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ edge side just one and half ఇంచ్లో belt తీసుకోండి. ఇట్లా స్ట్రైట్ ఉండేదానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టుకొని అలాగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇది ఎందుకు అంటే నేను తీసింది బ్యాక్ సైడు కింద నడుము దగ్గర యాడ్ చేయడానికి బెల్ట్ అనమాట. సో అది ఎంత విత్ అయితే మనకు కావాలో అంత విత్తులో అది ఆల్రెడీ టూ లేయర్స్ ఉంది. సో ఆ టూ లేయర్స్కి సరిపడా కట్ చేసి పెట్టుకోవడమే. దీని తర్వాత ఏం చేయాలంటే,
సో షేప్ పట్టి దగ్గర మీరు పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎక్కడైనా సరే ఒక పీస్ blouse పీస్లో మిగిలిన క్లాత్లో స్ట్రైట్గా ఉండే దగ్గర పెట్టండి. పెట్టిన దగ్గర కింద వైపు స్ట్రైట్గా ఉంటుంది, పైన వచ్చేలోపు క్రాస్గా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి ఫోర్ పీసెస్ కావాలి, లేదు అంటే టూ అయినా తీసుకోండి. ఇంకో ఎక్స్ట్రా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్లో ఉంటే తీసుకుందాము. ఖర్చుతో సహా కలిపి ఎంత పొడవు అయితే వస్తుందో అంత పొడవు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత అలాగే దాని పొడవు, మనకి ఆది బ్లౌజ్కి వచ్చిన దాని పొడవు ఎంతైతే ఉంది, వెడల్పు ఎంతైతే ఉందో అంతనే మార్క్ చేసుకోండి. అండ్ మార్క్ చేసుకున్న దాని మీద వన్ ఇంచ్ వన్ ఇంచు పై ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇంతకంటే నేనేం చెప్పలేను, ఎందుకంటే మీకు చెప్పిన అంటే నేను చెప్తే ఎక్కువ అర్థం కాదనమాట. డైరెక్ట్గా చెప్తే మీకు అర్థమవుతుంది, కానీ నేను డైరెక్ట్గా చెప్పడానికి వాయిస్ అవ్వట్లేదు. అందుకు కరెక్ట్గా మీకు blouse షేప్ పట్టీని లైనింగ్ మీద కరెక్ట్గా ప్లేస్ చేసేయండి. ప్లేస్ చేసిన తర్వాత పొడవు వెడల్పు కూడా అటు సైడు ఇటు సైడు రెండు మార్క్ చేసుకోండి. ఒకవైపు క్రాస్ వస్తుంది, సరిపోతుంది. దాని మీరు మార్క్ చేసుకున్న దాని మీద వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి చాలు, ఎందుకంటే ఆ వన్ ఇంచు క్రా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ blouse పీస్ కుట్టేటప్పుడు కూడా నేను ఒక వీడియో తీస్తాను, దాంట్లో అయినా సరే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక పెడతాను, ఓకేనా. ఒకవేళ అర్థం కాలేదు అంటే దీని కింద కామెంట్ చేయండి, ఏ ఏ పార్ట్ దగ్గర అర్థం కాలేదో కామెంట్ చేస్తే కుట్టేటప్పుడు నేను ఆ కటింగ్ stitching వీడియోలో పెడతా. సో లైనింగ్లో వచ్చేసి నేను టూ పీసెస్ తీసుకున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్లో ఫోర్ పీసెస్ తీసుకుంటా. ఎందుకంటే షేప్ పట్టి కొంచెం మనకి బిగుసుగా ఉండాలన్నమాట కింద, అందుకని చెప్పి దానికి త్రీ పీసెస్ వాడతారు. అండ్ ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పీసెస్ తీసుకోవాలి. ఆ క్రాస్ పీసెస్ అది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టుకొని తీసుకోండి. మ్యాక్సిమం మనకి వన్ ఇంచ్ సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. వన్ ఇంచు అది కూడా మిగిలిన ఫ్యాబ్రిక్లో క్రాస్ ఎక్కడైతే క్రాస్ ఉందో అక్కడి నుంచే తీసుకోండి, మీకు సరిపోతుంది. చూసారు కదా, అటువైపు క్రాస్ ఉంది కాబట్టి నేను అక్కడే టూ ఆల్రెడీ అది టూ లేయర్స్ ఉంది కదా, సో అలాగా టూ టూ పీసెస్ అనేది కట్ చేశాను. ఇది మనకి మెడ దగ్గర ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అన్నీ షోల్డర్ దగ్గర జాయిన్ చేసిన తర్వాత చివర్లో వేయడానికి ఈ పీసెస్ని జాయిన్ చేసి వేస్తాము. సో వీటిని కూడా కట్ చేసుకోవడం ఎలా అనేది చూపించేశాను. అండ్ మనం కట్ చేసిన పీసెస్ అన్నీ కూడా ఇవి. సో వీటన్నిటినీ కూడా one by one step by step నేను అన్నీ కూడా నీట్గా stitching వీడియోలో పెడతాను. అండ్ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా వన్ డే గ్యాప్ ఇస్తా. మీకు వచ్చిన డౌట్స్ మొత్తం కూడా కామెంట్స్లో పెట్టండి. ఆ డౌట్స్ అన్నిటినీ stitching వీడియోలో నేను కంప్లీట్గా చెప్తాను. అండ్ ఇంకో విషయం చూసారు కదా, ఇవన్నీ పీసెస్ దీన్నే సేమ్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దీనికి ఇది లైనింగ్ కదా, సో మెయిన్ జాకెట్ పీస్ ఏదైతే ఉందో దాని మీద పెట్టేసుకొని యాజ్ it is ఇవి ఎలా అయితే ఉన్నాయో అలాగే పెట్టుకోవడం, కట్ చేసుకోవడమే. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు అది blouse మళ్ళీ కుట్టేటప్పుడే ఉపయోగపడిద్ది, ఇప్పుడు అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, నాది వచ్చేసి నేను తీసుకుంది ప్లెయిన్. సో అంచుది ఏదైనా నేను కుట్టేటప్పుడు అంచుది కుట్టేది ఎలా కూడా అనేది నేను మేబీ ఇన్ ఫ్యూచర్ చెప్తాను. లేదు అంటే అంచు అంటే ఏముంది, హ్యాండ్స్ దగ్గర తీయడమే కదా అంచు. అండ్ ఏదైనా డిజైనర్ పీస్ మీరు కట్ చేయాలి అనుకుంటే డిజైన్ బేస్ చేసుకొని పైకి కిందకి చూసుకొని కట్ చేసుకోవాలి. డిజైన్ ఎటువైపు అయినా ఒకేలా ఉంది అంటే మీరు ఎటైనా ఫోల్డ్ చేసుకోవచ్చు. లేదు నిలువుగా ఉంది అంటే మాత్రం మీరు, నేను ఇప్పుడు అడ్డంగా మడత పెట్టాను కదా, మీరు నిలువుగా మడత పెట్టుకోవాల్సి వస్తుంది. టూ ఫోల్డ్స్ వేసుకొని కట్ చేసుకోవాలి, సరిపోతుంది. అండ్ ఇంకో విషయం, నేను ఇప్పుడు అన్నీ కూడా ఒకేసారి పెడుతున్నానండి. దీంట్లో బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా పెడతాము అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా పెడతాము. ఎటువైపు అయినా సరే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా క్లాత్ వేస్ట్ అవ్వకూడదు. సో సంక వైపు నేను చూడండి ఎక్కువ క్లాత్ వేస్ట్ అవుతుంది విడిగా పెడితే అని చెప్పి ఇటువైపే పెట్టేసుకున్నాను. అది కూడా క్రాస్గా ఉంది చూడండి, మీరు గమనించండి. అండ్ ఆ తర్వాత హ్యాండ్స్ కూడా ఒకవైపున ప్లేస్ చేశాను. అండ్ షేప్ పట్టీలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకవైపు పెట్టాను. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్లో మనకి క్రాస్ పీసులు ఏం అవసరం లేదు, ఇంతవరకే ఈ నాలుగు పీసులే మెయిన్ ఫ్యాబ్రిక్లో కావాల్సింది. సో వీటిని పెట్టాను కదా, యాజ్ it is అలాగే కట్ చేస్తాం. And back side neck part ఉంది చూడండి, ఆ నెక్ పార్ట్ నేను కట్ చేయట్లేదు, కుట్టిన తర్వాతే కట్ చేస్తాను.
అండ్ ఇక్కడ
ఇక్కడ ఈజీ టిప్ ఏంటి అంటే, మనం మేబీ మెయిన్ క్లాత్ జారేది అవ్వచ్చు, అంటే క్రేప్ కానీ లైక్ జార్జెట్ కానీ అట్లాంటి క్లాత్లు ఏదైనా ఉంటే జారిపోతాయి కదా, కుట్టేటప్పుడు జారిపోతాయి. సో ఏ ఫ్యాబ్రిక్ అయినా పర్వాలేదు, మీకు కొంచెం టైం సేవ్ అవ్వాలి అనుకుంటే మాత్రం మెయిన్ ఫ్యాబ్రిక్కి రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ అంటే లోపలికి వెళ్ళేది దాని మీద లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్కి మొత్తం కూడా ఎడ్జెస్లో మొత్తం గమ్ము పెట్టేసి, ఎడ్జెస్లో గమ్ము పెట్టేసి మొత్తం దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అంటించేసుకున్నారు అంటే మీరు స్టిచ్ వేయాల్సిన పని ఉండదు. అండ్ ఇక్కడ నేను చూపిద్దాం అనుకున్నా బట్ మిస్ అయింది, it's okay. But గమ్ము పెట్టుకోవడం అయితే మీకు తెలుసు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలాగైతే కట్ చేసుకున్నామో లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే కట్ చేస్తాం కాబట్టి సో సేమ్ ఉంటుంది కాబట్టి మెజర్మెంట్స్ అనేవి ఒకదానికి సపోజ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఎడ్జెస్లో మొత్తం గమ్ము పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని దాని మీద పెట్టి అంటించేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ ఎలా పెట్టుకోవాలి అనేది మాత్రం నేను ఇక్కడ చెప్తాను చూడండి. So hands front part back part మాత్రమే అలా అతికించుకోవాలి, షేప్ పట్టీలు అతికించుకోవాల్సిన అవసరం లేదు, అవి కుట్టేటప్పుడు నేను చెప్తాను. దీని తర్వాత బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా ఉంటుంది, దానికి అతుకులు ఏం పడవు కాబట్టి ఎడ్జెస్లో గమ్ము పెట్టేసి అతికించుకోండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అతికించుకోండి అతికించుకోండి అని. ఎందుకు అంటే మనకి టైం సేవ్ అవుతుంది, పైగా జారిపోకుండా ఉంటుంది క్లాత్. అందుకని మీరు ఏ గమ్మైనా యూస్ చేయొచ్చు. నేను చూపించాను కదా అని అదే అనుకోవద్దు. నా దగ్గర ప్రజెంట్ ఇది ఉంది కాబట్టి అది పెట్టాను. నార్మల్గా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడానికి యూస్ చేస్తారు చూడండి, ఒక గమ్ము మన దగ్గర ఉండేది, అదే అదే యూస్ చేస్తే ఇంకా బాగా అంటుకుండిద్ది. ఇది పొయ్యిద్ది యాక్చువల్గా మీకు చూపించడం కోసం చూ చూస్తున్నారు కదా, ఎడ్జెస్లో నేను మొత్తం గమ్ము పెట్టాను, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి అంటించేసాను అంతే. లోపల వైపు అంటించాలి లైనింగ్. అంటించిన తర్వాత నేను నెక్ అనేది కట్ చేస్తాను అనమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది, క్రాసులు రాకుండా. అండ్ దీని తర్వాత మనకి అలాగే ఉండిపోతుంది కదా, సో ఇది. అండ్ దీని తర్వాత మెయిన్ ఎక్కడ మనకి రిస్క్ పడతాము అంటే షేప్ పట్టీలు రెండు కుట్టేటప్పుడు ఏంటంటే చూసుకోకుండా ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు రెండు ఒకవైపుకే కుట్టేదాన్ని నేనైతే. సో మీకు ఆ రిస్క్ అంత పని ఉండదు. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు షేప్ పట్టీలను కూడా ఉక్సులు పట్టి కాజాలు పట్టి మనకి మెడ వైపు రెండు ఒకే వైపు, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సంకల్ మెడ వైపులు మెడ ఉంది కదా, దానికి రెండు ఒకటి ఒకటి ఎదురెదురుగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పైకి వచ్చేలాగా, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని పైకి వచ్చేలాగా ఒకేసారి పైన పెట్టేసుకోండి. రెండు కూడా ఓకే ఇంతే మనం పెట్టాల్సింది అని అనుకున్న తర్వాత విడివిడిగా పక్కకు జరిపేసుకొని మీరు గమ్ అనేది ఎడ్జెస్లో మొత్తం అంటించేసుకోండి, సరిపోతుంది. అండ్ ఈజీ వే అనమాట. అండ్ కుట్టేటప్పుడైతే ఇది కన్ఫ్యూజ్ అవుతారు, బట్ గమ్ అయితే ఈజీగా ఆపోజిట్లో ఒకదానికి ఒకటి ఆపోజిట్లో పెట్టేసుకొని గమ్ పెట్టేసుకున్నారంటే ఇంకా blouse అనేది మీరు ఫస్ట్లోనే పర్ఫెక్ట్గా నేర్చేసుకుంటారు. ఇదండి ఈ వీడియోలో వచ్చేసి. కామెంట్స్ పెట్టారంటే నేను ఆ డౌట్లని stitching వీడియోలో కంప్లీట్ చేస్తాను.